మే ఒకటవ తేదీ నుండి సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ ప్రారంభమైందని, వయోవృద్ధులకు, విభిన్న ప్రతిభావంతులకు, మంచానికే పరిమితమైన వారికి ఇంటింటికి పెన్షన్ల పంపిణీ సచివాలయాల సిబ్బంది ద్వారా జరుగుతోందని, మే ఒకటిన నేడు డీబీటీ ద్వారా పెన్షనర్ల ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరుగుతోందని, నేడు మేడే సందర్భంగా హాలిడే ఉన్నందున నగదు డ్రా చేసుకోదలుచుకున్న వారు డ్రా రేపటి నుండి చేసుకోవచ్చని, ఎవరు కూడా వ్యయ ప్రయాసల కూర్చి సచివాలయాలకు రావాల్సిన అవసరం లేదని Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం ఉదయం పలు మండలాల్లో సామాజిక భద్రతా పెన్షనర్ల పంపిణీని ఆకస్మికంగా జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తనిఖీ చేశారు. ముందుగా Tirupati గ్రామీణ మండల పరిధిలోని కేసీపేటలో విభిన్న ప్రతిభావంతులకు సచివాలయ సిబ్బంది పంచాయతీ సెక్రటరీ ద్వారా పెన్షన్ పంపిణీ పరిశీలించారు. అనంతరం రామచంద్రాపురం మండలం శ్రీరామాపురం గ్రామంలో వయోవృద్ధులకు, విభిన్న ప్రతిభావంతులకు, మంచానికే పరిమితమైన వారికి పెన్షన్ పంపిణీని ఆకస్మిక తనిఖీ చేశారు. అక్కడ గృహ సందర్శన ద్వారా మహేష్ కుమార్ అనే మంచానికి పరిమితమైన విభిన్న ప్రతిభావంతునికి పెన్షన్ పంపిణీ పరిశీలించారు. అనంతరం వడమాలపేట మండలం పూడి గ్రామ పరిధిలో పెన్షన్ల పంపిణీని పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎంపీడీఓ వివరిస్తూ ఇంటి వద్దకు గృహ సందర్శన ద్వారా అందించాల్సిన పెన్షన్లు పూడి గ్రామ సచివాలయ పరిధిలో నూట నలభై రెండు ఉన్నాయని, అందులో డెబ్బై శాతం పూర్తి చేశామని తెలిపారు. కలెక్టర్ సూచిస్తూ మండలంలోని సచివాలయం సిబ్బంది పెన్షన్ లాగిన్ ఉన్న వారందరూ లాగిన్ అయ్యి పెన్షన్ల పంపిణీ త్వరితగతిన పంపిణీ చేయాలని సూచించారు. నేడు డీబీటీ ద్వారా పెన్షన్ నగదు జమ అవుతుందని, నేడు మేడే సందర్భంగా హాలిడే ఉన్నందున నగదు డ్రా చేసుకోదలుచుకున్న రేపు డ్రా చేసుకోవచ్చని తెలిపారు. డీబీటీ ఫెయిల్ అయిన వారికి రేపటి నుండి ఇంటి వద్దకే పెన్షన్ అందేలా చర్యలు చేపట్టామని తెలిపారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో incharge P D Prabhavathi, Tirupati rural M P D O Ramesh, R C Puram M P D O Pratyusha, Vadamalapeta M P D O Sujatha, D R D A సిబ్బంది, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.